Welcome to ApTs5news. పాదయాత్ర చేసే శ్రీశైల భక్తులకు కోసిగిలో అన్నదానం చేస్తున్న కర్ణాటక వాసులు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల దర్శనార్థమై కర్ణాటక రాష్ట్రం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేసే భక్తుల సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతుంది. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని గ్రామ గ్రామాన అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ఉత్తర కర్ణాటక నుంచి వచ్చే భక్తులకు ఇక్కడ ఆహారం అలవాట్లేదన్న ఉద్దేశంతో స్వయాన కర్ణాటక భక్తులు అన్నదాన కార్యక్రమాలకు రంగంలోకి దిగారు. కర్ణాటక రాష్ట్రంలోని బాగల్కోట జిల్లాకు చెందిన బాన్హట్టి గ్రామస్తులు కుమార్ మల్లప్ప బిల్లువారి ఆధ్వర్యంలో తమ గ్రామం నందలి దాతలైన సురేష్ బంగన్న, సుభాష్ సంగన్న, కమలేష్ సంగన్న మరియు ప్రశాంత్ హీరదేశాయి వాళ్ళ సహాయ సహకారాలతో కోసిగి నందలి రైల్వే గేట్ పక్కన గల దొరల జిన్ను వద్ద అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. తాము కోసిగిలో అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించడం ఇదే మొదటి సంవత్సరమని భగవంతుని ఆశీస్సులతో దాత సహాయ సహకారాలతో శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉన్నంత వరకు అన్నదాన కార్యక్రమాలు కొనసాగిస్తామని, ఉత్తర కర్ణాటక పద్ధతిలో ఆహారం వండగలిగే అశోక్, ఆనంద్, ప్రకాష్, మోహన్ వంటి వంటవారు ఉండడం వల్ల భక్తులకు రుచికరమైన భోజనం అందించగలుగుతున్నామని శ్రీశైల మల్లికార్జున అన్నదాన సత్పక మండలి సభ్యులు కుమార్ తెలిపారు. మరియు తన సహచర సభ్యులైన సోమన లక్ష్మణ, బెల్లగల్లి మల్లికార్జున, ప్రభు, శ్రీశైలం మందుకన్న, కేశవ్, మహేష్, గోపాల్, కల్లప్ప, శంకర్, జయవంత్, ముస్తఫాల అండదండలతో అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నామని తమకు సహకరించి ఆశ్రయం కల్పించిన కోసిగి మురళీకృష్ణరాజు దొరకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲೆ ಮುಧೋಳ್ ತಾಲೂಕಿನ ಮುಧೋಳ್ ಗ್ರಾಮದವರು ಸುರೇಶ್ ಸಂಗಣ್ಣವರು, ಆಮೇಲೆ ಸುಭಾಷ್ ಸಂಗಣ್ಣವರು, ಆಮೇಲೆ ಕಲ್ಮೇಶ್ ಸಂಗಣ್ಣವರು, ಆಮೇಲೆ ಪ್ರಶಾಂತ್ ಹಿರೇದೇಸಾಯಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು 4 ಜನರು 2 ದಿನದ ದಾಸೋಹದ ಖರ್ಚನ್ನು ಪಾಪ ಪೂರ ಅವರೇ ಎಲ್ಲ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಹಾಗೆ ಇನ್ನೂ ಅನೇಕರು ನಮ್ಮ ದಾಸೋಹಕ್ಕೆ ತಮ್ಮ ತನುಮನ ಧನದಿಂದ ಸಹಾಯ ಮಾಡಿ ನಮ್ಮ ಒಂದು ಈ ದಾಸೋಹ ನಡೆಯಲಿಕ್ಕೆ ಅನುವು ಮಾಡಿಕೊಟ್ಟಾರೆ. ಅವರೆಲ್ಲರಿಗೂ ನಾವು ಚಿರಋಣಿಯಾಗಿರ್ತೀವಿ. ಇದೇ ಥರ ಮುಂದೆ ಅವ್ರು ನಮಗೆ ಆಶೀರ್ವಾದ ಮಾಡಿದ್ರೆ ಇನ್ನೂ ಹೆಚ್ಚೆಚ್ಚು ನಾವು ಸೇವೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಅವಕಾಶ ಆಗುತ್ತೆ.
సార్, మీ ఊరు నుంచి శ్రీశైలంకి ఎంత దూరము?
ನಮ್ಮೂರಿಂದ ಶ್ರೀಶೈಲ ಸುಮಾರು ಒಂದು 650ರಿಂದ 700 ಕಿಲೋಮೀಟರ್ ಇದೆ.
మీరు పాదయాత్ర చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? బస్సులు, వెహికల్స్ ఉన్నాయి కదా, పాదయాత్ర చేయడానికి ప్రత్యేకత ఏమిటి?
ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಮೇಲೆ ಇರೋ ಒಂದು ಭಕ್ತಿ, ಒಂದು ನಂಬಿಕೆ. ಆ ಭಕ್ತಿಯಿಂದ ಅವರು ನಡೆದ್ರೆ, ಭಕ್ತಿಯಿಂದ ನಡ್ಕೊಂಡ್ರೆ, ಬರೀ ಅದೊಂದೇ ಅಲ್ಲ, ಪಾದಯಾತ್ರೆಯಲ್ಲಿ ಹೋಗೋದಷ್ಟೇ ಅಲ್ಲ, ಈ ಸೇವೆ ಇವಾಗ ದಾಸೋಹ ಮಾಡ್ತೀವಿ, ಇದರಲ್ಲೂ ಸಹ ಮಲ್ಲಿಕಾರ್ಜುನನ ಆಶೀರ್ವಾದ ಇರುತ್ತೆ. ಅಲ್ಲಿ ಹೋದವರು ಯಾರೇ ಒಂದು ಏನೇ ಅಂದ್ಕೊಂಡು ಬೇಡಿಕೆನ ಇಟ್ಕೊಂಡು ದೇವ್ರಿಗೆ ಹೋದವ್ರಿಗೆ ಇಲ್ಲಿವರೆಗೂ ಈಡೇರಿಕೆ ಆಗಿದೆ.
శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీర్వాదం కావచ్చు, ఇక్కడ వచ్చిన ప్రజల్లో మార్పు కావచ్చు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులకు ప్రతి చోట అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు ప్రత్యేకంగా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేయడానికి గల కారణం?
ಏನಾಗುತ್ತೆ, ಇಲ್ಲಿ ಆಂಧ್ರದಲ್ಲಿ ಬಂದರೆ ಕೆಲವೊಂದು ಜನಕ್ಕೆ ನಮ್ಮ ಸೈಡ್ದವ್ರು, ಉತ್ತರ ಕರ್ನಾಟಕದವ್ರಿಗೆ.
ಶ್ರೀಗಿರಿ ಕ್ಷೇತ್ರದ ದೇವ ಮಲ್ಲಯ್ಯಗ ಹೋಗಿ ದರ್ಶನ.
ಸ್ವಾಮಿ ಮಲ್ಲಣ್ಣ ಓ ಮಲ್ಲಣ್ಣ ನಿನ್ನ ದರ್ಶನವಾಯಿತು ದೇವ.